విఘ్నస్తస్య న జాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అభీప్సితార్థసిద్ధ్యర్థం పూజితో యః సదాశివే సర్వవిఘ్నహరస్తస్మై గణాధిపతయే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మనసులో ఇంటి దేవునికి, అమ్మ నాన్న దేవునికి నమస్కారం చేసుకుని అక్షతలు ఇక్కడ వేసేయండి. సర్వేభ్యో దేవేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. ధ్రువంతైతి మంత్రేణ.
వేనన్నా, వేనన్నా. వేనన్నా, కొంచెం జరుగు, వేనన్నా.
సంహారం కబలే స్థితం సహస్రకమలే నిత్యం వాణీపతిముపాస్మహే వాణీపతిముపాస్మహే. జగత్కుటుంబినం దేవం జగత్కాక్షీపతిముపాస్మహే. శుద్ధస్ఫటిక సంకాశం శుద్ధ విద్యా ప్రదాయకం శుద్ధం పూర్ణం చిదానందం సదాశివమహం భజే. నమో నమః.
కింద పెట్టుర్రి బావా, కొబ్బరికాయలు కింద పెట్టురా.
హరే రామచంద్ర, వీళ్ళతో పరేషాన్ ఉంది నాకు.
ఫలనీర్యా
అన్న అటు ఇటు ఎందుకు తిరుగుతుర్రు అన్న?
అన్న కొంచెం క్రాస్ క్రాస్ ఉండి కొట్టండి.
అన్న తిరిగి అటు సైడ్. అన్న
క్రాస్ ఉండి కొట్టండి. అట్లా కొట్టండి. స్టేట్ ఉండేసరికి
వాడు ఉండు, ఉండు, ఇట్రా ఇట్లా ఉండు.
కొంచెం జరగండి సార్.
అమ్మా.
స్వీట్ ఇచ్చే ఒక్క నిమిషం. కానీ.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. జగిత్యాల జిల్లా వెలమ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గతంలో ఉన్న పద్మనాయక కళ్యాణ మండపాన్ని ఏసీ కన్వెన్షన్గా మారుతున్నాం.
నువ్వు ముందరికి వచ్చి వాయిస్ వినబడదు, అదే వినబడదు, ముంగడికి రారన్న.
దానికోసం సుమారు 2.5 కోట్ల ప్రాజెక్ట్ పెట్టుకొని ఏసీ ప్రస్తుతం ఉన్న ఆధునిక హంగులతోటి ఏసీ కన్వెన్షన్గా మార్చడానికి ఈరోజు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో పూజ కార్యక్రమం జరిగింది. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సుమారు 4 నెలల కాలం సమయం తీసుకొని పూర్తి చేద్దామని ప్రణాళికతో వెళ్తున్నాం. అందరికీ అందుబాటులో పూర్తి హంగులతో 500 కార్ల పార్కింగ్ తోటి సుమారు 4000 మంది సౌకర్యవంతంగా ఉండే విధంగా దీన్ని తీర్చిదిద్దుతూ, మా పెద్దలు మాకు ఇచ్చిన ఆస్తిది కష్టపడి వాళ్ళు ఈ భూమిని సమీకరించి ఈ భవనాలు చేసినాం. దాన్ని కొంత మేము పునర్నిర్మాణం మాత్రమే చేస్తున్నాం. కొంత ఆధునీకరించి ప్రస్తుతం ఉన్న పద్ధతుల్లో ఏసీగా మార్చడానికి ప్రయత్నిస్తున్నాం. మీ అందరి సహకారం కోరుతూ జగిత్యాల ప్రజలందరూ 10 నెలల తర్వాత ఇది.